హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో బీరకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. నేను దాదాపు ఒక హాఫ్ కేజీ బీరకాయల దాకా తీసుకున్నాను. దీనికి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందామంటే, అంటే పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపినండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర మీకు జీలకర్ర అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చినట్టయితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ మరియు ఒక పచ్చిమిరపకాయ అండి వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. దీంట్లో ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు ఇవి కానీ ఏం వేయట్లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు అండి తుంచి వేసుకుందాము. ఉల్లిపాయలు అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం బ్రౌన్ ఎల్లోయిష్ కలర్లోకి మారుతాయి కదండి, అప్పుడు వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు తుంచి వేసుకోండి. అప్పుడే కరివేపాకు స్మెల్ అనేది తెలుస్తుంది. బాగా కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా చిటపటలాడుతూ ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి తొక్క తీసుకొని చేదు చూసుకోండి బీరకాయల్లో, లేకపోతే చేదు ఉంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక చిన్న సైజు టమాటాలు రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నానండి. దాదాపు ఒక అరకిలో దాకా ఉన్నాయండి. అరకిలోకి రెండు టమాటాలు తీసుకున్నాను, సరిపోతుంది. వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటాయి కదా, దాంతోనే కూర అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. సాల్ట్ అనేది మనం కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే బీరకాయ ఉడికినప్పుడు కొంచెం క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది కదా, అప్పుడు సాల్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ పసుపు బాగా కలిసేటట్టు ముక్కలకి తిప్పుకొని ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందామండి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మగ్గ పెడితే సరిపోతుందండి. వాటర్ అనేవి పైకి వచ్చేస్తాయి బీరకాయలో నుంచి. చూడండి, ఒక టెన్ మినిట్స్ అండి, ఎక్కువ కూడా పట్టదు. చూడండి, మనం వాటర్ పోయకుండానే బీరకాయ అనేది బాగా మగ్గిపోయిందండి. బీరకాయలో వాటర్ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి వాటర్ కూడా పోయన అవసరం లేదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని కర్రీకి సరిపడా కారం వేసుకుందామండి ఇందులోనే. చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ కూడా కాదు. మీరు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు సరిపోయింది, మీకు కావాల్సి ఉంటే వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత బాగా కలుపుకొని కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి మంట అనేది. కారం వేసిన తర్వాత ఏమన్నా వాటర్ అనేది ఉంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. లేదు నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే సరిపో అవసరం లేదండి, ఇలానే మూత పెట్టుకొని ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, మన బీరకాయ టమాటా కూర రెడీ అండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.